Hi to all. ఇప్పుడు ఇక్కడ అద్భుతమైన ఒక షాప్ చూశాను. ఇక్కడ ఏంటంటే మన గార్డెనింగ్, మన ఇంట్లో చెట్లు కానీ అవుట్డోర్ ఇండోర్ చెట్లకు కానీ ఈ వాటికి పురుగు పట్టినా లేకపోతే పు- చెట్లుకి బాగా ఎదగాలన్నా పువ్వులు రావాలన్నా కూడా మనకి ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటిది కాకుండా ఇక్కడ అన్ని రకాలు దొరుకుతున్నాయి ప్లాంట్స్, దాంట్లో ఎరువులు దొరుకుతున్నాయి, తర్వాత పురుగు మందు అన్నీ కూడా ఉన్నాయి. సో మనం ఒకసారి లోపల షాపుకి పోయి చూసొద్దామా? చాలా ఇంపార్టెంట్ కదా మనకి. బయట పూలు కొ- చెట్లు కొంటాము కానీ మనకి పూలు రావు. కానీ ఇక్కడ ఏంటో అన్నది తెలుసుకుందాం ఇప్పుడు. ఇది దీని డీటెయిల్స్ ఇవి. అవైలబుల్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా,
ఈ సీడ్స్,
ఇవన్నీ కూడా సీడ్స్, ఇవన్నీ కూడా సాయిల్ ప్లా అవన్నీ సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి.
ఆర్గానిక్ pesticides,
so ఇదంతా కూడా మనకి ఆర్గ్
organic fertilizers.
ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అంటే మనకి చేతికి మీద పడినా కూడా ఏ ఇబ్బంది కష్టము ఉండదు. సో కనుక ధైర్యంగా మనం వాడచ్చు. ఇలాగా ఇండోరు అవుట్డోర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా. ఈ షాప్ ఉన్నది బలరాం నగర్, సఫిల్గూడ స్టేషన్కి దగ్గరగా ఉంది. చాలా నీట్గా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి. ఒక్క చెట్టుకు కూడా ఆకు పురుగు ఎక్కడ మనం చూడటం లేదు చూడండి. బాగుంది కదా. ఒకసారి లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాము. ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అంట ఇవంతా కూడా అన్ని రకాలైన పౌడర్స్ దొరుకుతున్నాయి, కూరగాయలు కానీ పువ్వులకు కానీ ఇంకా. సో మనం చెట్లు కొని పెంచడం ఎలాగా అన్నది మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ప్రాబ్లం ఇక్కడితో స్టాప్ చేద్దాం. ఇవన్నీ చూద్దాం. హలో ఏమండి, నమస్తే అండి,
నమస్తే అండి, welcome to my garden gardening store.
Thank you. ఈ షాప్ చాలా బాగుంది, నాకు చాలా ఆ, మంచి పని చేస్తున్నారు.
Thank you for visiting. Thank you అండి, thank you very much for the
ఇప్పుడు మేము చెట్లు కొన్నామంటే అది ఒక వారంలోనే బయట దొరికి పువ్వులు వచ్చినట్టుగా మాకు రావటం లేదు.
ఆ! ఓకే. హ్మ్.
సో దానికి సంబంధించిన గులాబీ కానీ, ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ ఏదైనా కానీ, వాటికి పురుగు పట్టిన చెట్లు బాగా రావాలన్నా వాటికి సంబంధించింది.
హ్మ్. ఇదండి మన మన గార్డెన్ వచ్చేసి ప్యూర్లీ ఆర్గానిక్ అండి.
ఉమ్,
ఏది కూడా మనము ఆర్గానిక్ కానిది మన తోటలో ఏది లేదనమాట.
ఉమ్,
మనకి ఇదేమో నీమ్ కేక్ ఉంది. ఇది సాయిల్లో కలిపారనుకోండి, మనకి బయట మిలీ బగ్స్ అవన్నీ వస్తాయి కదా, అది మనకు కనిపిస్తాయి కళ్ళకి.
ఉమ్, ఉమ్.
కానీ లోపల మట్టి లోపల కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. అంటే హానికరమైన పురుగులు తెగుళ్ళు ఉంటాయి.
ఉంటాయి. అవును.
దానికి మీరు ఇదొకటి, ఇదేంటంటే నీమ్ పౌడర్ ప్యూర్లీ నిమ్మ వేప కాయలతో తయారు చేస్తారనమాట. ఇది వంద రూపాయలు మీకు కిలో, కిలో వంద రూపాయలు.
కిలో. ఒక లీటర్ వాటర్కి ఎంత పౌడర్ కలపాలి?
ఆహా, ఇది లీటర్ కాదండి, ఇది పౌడర్ డైరెక్ట్ పెట్టే సాయిల్ వేసేసేయాలి, భూమిలో వేసేసేయాలి.
పెట్టి వేసి భూమిలో వేసేసేయాలి.
దీనికి వస్తే ఇదే evening time, morning before sunset or sorry morning before sunrise or evening before సన్సెట్టే వేయాలండి.
అది evening time. Evening. Okay.
ఏదైనా పెస్టిసైడ్స్ ఏ వేసినా కానీ మీరు నైట్ ఈవినింగ్ టైం వేస్తే బెస్ట్ అనమాట, they act better.
Um, um,
So ఇది ట్రైకో రూట్ అండి. ఇదేంటంటే రూట్స్ ఫామ్ అవ్వడానికి, అంతేకాకుండా లోపల ఉండే పురుగుల్ని వాటిని కంట్రోల్ చేస్తుంది.
um.
ఇంకోటి ఇది మీకు వచ్చేసి మా మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మీకు హాఫ్ కేజీ అండి. అండ్ ఆన్లైన్లో కూడా మాకు ఉందండి, మాది ఉంది.
ఆన్లైన్లో కూడా మీరు మీకు ఉందండి?
నా ప్రతి వీడియోస్లో నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మేరీస్ రూఫ్ గార్డెన్ అని.
Very good, very good.
దాంట్లో నేను ప్రతి ఈ మధ్య నేను స్టోర్ ఓపెన్ చేసి వన్ మంత్ అయిందండి. అన్నిట్లో కూడా నాది లింక్ పెడుతున్నాను అనమాట. అంటే మీరు ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు, will send it to your door step.
Online shop. Okay.
ఇది టొబాకో డస్ట్ అండి. దీనికి మీకు స్నేల్స్, నత్తలు అలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా పౌడర్, నీళ్ళలో కలపడం కాదు, మట్టిలో ఎదురుగా వేసేసారంటే నత్తలు ఇట్లాంటివి ఇలాంటి పురుగులు రావు.
రాకుండా ఉంది.
చిక్కుడు మొక్కకైతే ఇది ఎక్సలెంట్ అండి. మీకు చిక్కుడు మొక్కలకి బ్లాక్ ఫంగస్ పురుగులు వస్తాయి, అవి రాకుండా వాటిని అవి రాకుండా ఇది చేస్తుందండి.
ఉమ్, ఉమ్.
ఇది
చేతి మీద చేత్తో వాడినా కూడా హ్యాండ్స్తో అది మనకి
ఏమి కాదండి, అన్నీ అన్నీ ఆర్గానిక్ అండి. ఇది ఎటువంటి మీరు చేయి పెట్టినా ఏం, నేను అన్ని హ్యాండ్తో, నేను నాకు పెద్ద గార్డెన్ ఉందండి, నేను అన్ని చేత్తోనే చేస్తాను.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
గ్లౌజెస్ అనేవి నేను అసలు వేసుకోను. ఇది మీకు కిలో సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి టొబాకో డస్ట్.
Very good. ఓ ఓకే.
అండ్ ఆన్లైన్లో కూడా అదే ఉంటుందండి, కాకపోతే మీకు టూ ఫిఫ్టీ అంటే డెలివరీ ఛార్జెస్ మినిమల్ మినిమం వేస్తామండి అంతే.
ఆన్లైన్లో పర్చేస్ అంటే దాని కాస్ట్ పెరుగుతుంది. అంతే, అదే కాస్ట్ ఉంటుంది. ఉమ్,
ఇంకోటి ఇది ఒకటి ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి, ప్లాంట్ బూస్టర్. ఇది అన్నిటికీ ఫ్లవర్ ప్లాంట్స్ నుంచి మీకు వెజిటేబుల్ ప్లాంట్స్కి అన్నిటికీ ఇది బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట.
ఉమ్,
ఇది హ్యూమిస్ హ్యూమిక్ యాసిడ్ అంటారు దీంట్లో.
ఉమ్,
ఇదేంటంటే ప్లాంట్స్ గ్రోత్కి ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ రూపీస్. ఇది లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్, కానీ ఒక్క స్పూన్ నాలుగు లీటర్ల వాటర్లో వేయాలండి. ఇది ఏ స్ప్రే కాదు, స్ప్రే చేయటం కాదు, మొదళ్ళలో పోయాలి.
స్ప్రే చేయాలి.
ఇది అన్ని ప్లాంట్స్కి ఇది పనిచేస్తుందండి.
ఓకే.
And coming to this Epsom salt.
um,
Epsom salt ఏంటంటే మీరు ప్లాంట్స్ ఒక ప్లాంట్ బయట నుంచి తెచ్చారు, ఎక్కడ నర్సరీ నుంచి పెట్టేటప్పుడు అది ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురవుతుంది అనమాట.
ఉమ్,
సో అలాంటప్పుడు ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి ఎంత వన్ స్పూన్ ఫుల్ వేసేసి లీటర్ వాటర్లో వేసి ఆ మొదళ్ళలో పొయ్యాలి.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా బ్లూమింగ్ స్టేజ్లో ఉన్న ప్రతి పువ్వుకు కానీ కాయకు కానీ కొడితే మీకు పది పూలు వచ్చే దగ్గర మీకు ఇరవై పూలు వస్తాయి అన్నమాట.
ఉమ్, ఉమ్.
Epsom salt it looks like sugar లానే ఉంటుంది, సాల్ట్ లాగా ఉంటుంది.
okay.
నీళ్ళల్లో కలిపేయడమే. దాంట్లో ప్రతి దాంట్లో అండి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఎలా వాడాలని, ప్రతి ప్యాకెట్ పైన ఎన్ని లీటర్కి ఎంత వాడాలనేది ఇచ్చామండి.
సరే.
కమింగ్ టు this, ఇది నీమ్ ఆయిల్ అండి.
ఉమ్.
ఇదేంటంటే మనము స్ప్రే చేయడానికి ప్రతి పెస్ట్కి పనిచేస్తుందండి. ఇది prevention is better than cure అని.
pure.
ఇదేంటంటే హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ ఎంఎల్ అండి ఇది.
నాకు రెండు questions.
So hundred M L hundred rupees.
మందార చెట్లు ఉంటాయండి, వాటికి వైట్గా కరివేపాకు, మందారం, గులాబీ ఇవన్నీ ఉంటాయి. వాటి మెయిన్ ఏంటంటే వైట్ ఇలాగా వచ్చి చీమలు వస్తాయి.
దాన్ని మిల్లీ బగ్స్ అంటారండి. మిల్లీ బగ్స్ అంటారండి వాటిని.
ఉమ్.
వాటికి ఏంటంటే దీన్ని ఇది వన్ ఫైవ్ ఎంఎల్ని వన్ లీటర్ వాటర్లో పోసి డిష్ వాషర్ కానీ ఏదైనా మీ లిక్విడ్ ఒక కొంచెం యాడ్ చేసి పొద్దుట
దానికి
Vim liquid, Vim liquid కానీ
పూట కొట్టాలండి. Vim liquid కానీ ఏదైనా కానీ ఒక డిష్ వాషింగ్ లిక్విడ్ వేసేసి కొట్టేసేయండి. కొట్టేసేస్తే అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మీ ఇంట్లో ఉండే ఇంగువ ఇంగువ వేసినా కానీ బాగా మిల్లీ బగ్స్ పనిచేస్తుంది.
ఉమ్. ఇంగువ.
దీంతో పాటుగా వేయాలండి.
ఓకే.
అంటే నేను అనేది ఏంటంటే పురుగు వచ్చేదాకా ఆగడం కాదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇది కొడితే మీకు పురుగుల సమస్య రాదు అసలు.
ఉమ్. ఉమ్.
ఇది పూలు రావాలంటే ఇదిగోండి, ఇది ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి.
గులాబీ బాగా పూలు రావాలంటే
డైరెక్ట్గా ప్లాంట్కి స్ప్రే చేయాలి.
ఏ చెట్టుకైనా ఓకే.
ఏ చెట్టుకైనా వస్తుందండి. Epsom salt is very safe.
మల్లెపూలు మల్లెపూలు.
మల్లెపూలు ప్రతి దానికి ఎప్సమ్ సాల్ట్ వాడొచ్చండి. అంతేకాకుండా Not only this అండి, మీరు ఏంటంటే వర్మి కంపోస్ట్ వర్మి కంపోస్ట్ వాడాలి.
ఉమ్. ఉమ్.
వర్మి కంపోస్ట్, కోకోపీట్.
ఉమ్.
ఎందుకు కోకోపీట్ ఎందుకు మీకు తడితనం ఉండాలి కాబట్టి కోకోపీట్ కూడా వాడాలి మీరు. సో ఇవన్నీ వాడితే తప్పకుండా మనకి మంచి మీకు రిజల్ట్స్ ఇస్తుందండి.
ఉమ్. గ్రోత్.
మన దగ్గర ఇదిగోండి వెజిటేబుల్ సీడ్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
మీకు ప్రతి వెజిటేబుల్ సీడ్ ప్యాకెట్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ ఇచ్చండి. ఇది అన్ని vegetable four varieties of
Very good.
వంకాయ,
brinjals ఉన్నాయి, అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి అన్నమాట.
ఉమ్. వీటి కాస్ట్
ఇది ట్వంటీ రూపీస్ ఒకటండి, ఒకటి
పొట్లకాయ,
ఒకటి ట్వంటీ.
ట్వంటీ రూపీస్ అనమాట.
Very good.
And అంతేకాకుండా మనకి గార్డెనింగ్కి తోకోవడానికి సంబంధించి ప్రతిదీ మేము యాభై రూపాయలు అలా పెట్టామండి అంతే.
పాలకూర.
అవి ఒకటి యాభై రూపాయలు అంతే, యాభై రూపాయలు.
ఒకటి యాభై.
సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో చాలా బాగుంది.
ఇవన్నీ కూడా యాభై. ఇది మాత్రం వంద రూపాయలండి.
స్ప్రే స్ప్రే ఈ సికే సికేచర్
ఇది హండ్రెడ్ రూపీస్, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్. మిగతావన్నీ ఆ, ఇది వంద రూపాయలండి, ఇది హండ్రెడ్, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్.
నాకు చాలా నచ్చింది ఏంటంటే బయట షాపుల్లో బయట షాపుల్లో టూ హండ్రెడ్ రూపీస్ అలా మేమే తీసుకున్నాము, టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్.
అవునండి, హండ్రెడే అండి అది.
మీరు హండ్రెడ్ అనే చెప్తున్నారు. Plus best quality, light weight, చాలా బాగుంది. క్వాలిటీ నెంబర్ వన్గా ఉంది.
ఇంకోటి స్ప్రేయర్ కూడా ఉందండి. మేము ఏది కూడా లెస్ మంచి క్వాలిటీ చూసే తెస్తున్నామండి. ఇది two fifty rupees two litres water can అనమాట. ఇది కూడా స్ప్రేయర్, వాటర్ స్ప్రేయర్ చాలా ఎక్సలెంట్ పని చేస్తుందండి ఇది.
స్ప్రే చేయకే తీసుకుందాం, అదొకటి తీసుకుందాం, ఎందుకంటే దాన్ని సపరేట్గా పంపించవచ్చు.
ఇది మళ్ళీ గ్లౌజెస్ కూడా మీకు సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అంతే అండి. ఇది సిక్స్టీ, అది ఫిఫ్టీ అంతే. అన్ని ఫిఫ్టీ రూపీస్ అలాగే పెట్టామండి ఏది కూడా.
అంటే రీజనబుల్ రేట్స్ అంటే మా వాళ్ళు ఏమైనా కామెంట్ చేయొచ్చేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్గా ఉన్నాయి ఇవి.
ఆ. ఆ. అంతేకాకుండా సెరామిక్ కూడా ఉన్నాయండి.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
This is one eighty each. మీరు ఒకవేళ నర్సరీకి వెళ్తే మాత్రం, నర్సరీ దగ్గర ఎక్కడైనా కొనుక్కుంటే మీకు టూ ఫిఫ్టీ తక్కువ రాదండి, I guarantee you that.
అవును అవును అవును.
ఇవన్నీ కూడా పాట్సేనండి, ప్రతి ఒక్కటి పాటే విత్ హోల్. అన్నీ కూడా సెరామిక్ పాట్స్ అన్నమాట మొత్తము.
విత్ కాస్ట్ కూడా మీరేమి ఎక్కువ ఏం చెప్పటం లేదు.
కాస్ట్ కూడా మేము స్టిక్కర్స్ వేసేసాము.
గుడ్ లుకింగ్, బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నీ కూడా, చాలా బాగున్నాయి.
సెట్స్ అండి. Thanks అండి. అంతేకాకుండా ఇక్కడ ప్లాస్టిక్ కూడా పెట్టామండి. అన్ని all sizes of plastic pots కూడా టెరకోట.
ఈ ఇదెంతండి ఈ గోళం ఎంత?
ఇది వచ్చేసి మీకు it cost you one thirty one twenty అండి ఇది.
One twenty.
ఆ, ఎందుకంటే ఇది చాలా గట్టి ప్లాస్టిక్.
సార్ అవి ఉంటాయి వాటిల్లో.
దానికంటే చిన్న చిన్న పెద్దదే కానండి, ఇది వన్ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే అది కొంచెం ప్లాస్టిక్ డిఫరెంట్ అండి, అది స్ట్రాంగ్గా ఉంది.
అవును అవును అవును.
మనకి ట్వంటీ రూపీస్ స్టార్ట్ చేసి పాట్స్, ఇది ట్వంటీ రూపీస్ అండి. Twenty rupee pot, twenty rupees, twenty five rupees నుంచి పాట్స్ ఉన్నాయండి.
Very good
From twenty rupees to three hundred rupees వరకు మన దగ్గర పాట్స్ ఉన్నాయండి.
cost.
ఏవి కూడా మనం ఎక్కువ పెట్టకుండా రీజనబుల్గా పెట్టామండి.
And what about this cocopeat?
ఇంకోటి cocoa peat, red Soil అన్నీ ఉన్నాయండి. అదండి ఇవన్నీ వర్మి కంపోస్ట్ మీకు ఐదు కిలోలు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. మంచి quality, excellent quality. And pot mix కూడా hundred rupees ఐదు కిలోలు.
Neem powder,
నీమ్ పౌడర్ మీకు one one twenty rupees five kgs.
ఇవన్నీ కూడా ఓన్లీ చెట్లు గ్రోత్కి, గ్రోత్కి భూమిలో సారం పెరగడానికి
చెట్లకి అండి, గ్రోత్కి, కోకోపీట్ సారం పెరగడానికి వీటికి. సో మనం ఒట్టి పురుగు మందులే కాకుండా ఇవి కూడా వేస్తే ఏంటంటే మన గార్డెన్ ఎక్సలెంట్గా మన గార్డెన్ ఉంటుందండి.
ఇది వెయ్యాలి. చాలా బాగున్నాయి. ప్లస్ ఆర్గానిక్ అంటున్నారు.
ఉంటుందండి. హ్యాండ్స్కి కానీ ఏం అవ్వదండి, ఏమీ అవ్వదు, అలాంటిది ఏం అవ్వదండి.
ఈ పురుగుల మందు కొడుతుంటే చేతులు దురద, తుమ్ములు, ఎలర్జీ వస్తాయి.
మనం ఎందుకండి ఇంట్లో వెజిటేబుల్స్ పెంచుకునే పర్పస్ ఏంటి అంటే పెస్టిసైడ్స్ మన శరీరంలోకి వెళ్ళొద్దనే కదా.
అవును
ఇంకా మనం ఇలానే అన్ని మందులు వేసుకొని పెంచుకుంటే వేస్ట్ మనం పెంచుకోవాలి.
అవునండి. ఇది ఎంతండి? ఇది
ఇదేంటంటే ఇది రెడ్ సాయిల్ అండి, రెండు వందలు ఇరవై కిలోలు.
రెండు వందలు ఇరవై కిలోలు అవన్నీ కూడా నీముది
ఇరవై కిలో రెడ్ సాయిల్. అది వర్మీ కంపోస్ట్ ఐదు కిలోలు one twenty five rupees అండి.
one twenty ఫైవ్.
పాట్ మిక్స్ ఐదు కిలోలు వంద రూపాయలు.
ఆన్లైన్లో మీరు పంపించేటప్పుడు సేమ్ కాస్ట్,
ఆన్లైన్ కూడా సేమ్ అండి, అదే రేట్ పెడతాము, అదే స్- కాకపోతే డెలివరీ ఛార్జెస్ వేస్తాం అంతే.
డెలివరీ ఛార్జ్ మనం ఇచ్చుకోవాలి.
ఆ, మనం ఇచ్చుకోవాలి అంతే. ఎంత మీ మీ ఏరియాకి ఎంత అవుతుందో అది మీరు ఇచ్చుకోవాలి.
Very good. అదే ఇవన్నీ కూడా సేమా ఇందాక మీరు చెప్పేది?
స్టాండ్ అండి, స్టాండ్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ దాకా స్టాండ్స్ ఉన్నాయండి. ఇది ఫిఫ్టీ రూపీస్ స్టాండ్, ఇది నైంటీ రూపీస్, ఇది వితౌట్ ఇది అది హండ్రెడ్ అండి.
ఉమ్, ఉమ్,
ఇట్లా రాడ్ ఉన్నది వన్ ట్వంటీ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్క మాట, ఈ forty kilos two hundred rupees?
ఇది ఫార్టీ ఇది forty kilos, twenty kilos two hundred rupees, ఇది three hundred three hundred three hundred
Okay, five two hundred, three hundred అక్కడ కన్సెషన్.
మీ ఫోన్ నెంబరు మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ అడ్రస్, షాప్ ఎక్కడుంది, ఏంటి డీటెయిల్స్ ఇస్తే నేను డెఫినెట్గా మా వాళ్ళందరికీ చెప్తాను.
concession మీకు తీసుకుంటే కన్సెషన్ తప్పకుండా అండి. బయట కూడా ఒకసారి చూడండి, నేను మంచి ప్లాంట్స్ ఇండోర్ ప్లాంట్స్ కూడా పెట్టాను.
ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ అన్నీ ఉన్నాయి.
ఇదండి మీకు అన్ని హండ్రెడ్ అండి, అన్ని హండ్రెడ్ రూపీస్ ఈచ్.
ఇవి ఎంత అండి? ఇండోర్ ఎంత అండి ఒకటి?
ఇవన్నీ హండ్రెడ్, ఏదైనా హండ్రెడ్.
ఆ, దీని మెయింటెనెన్స్ ఎలా చేయాలి ఇవి?
ఎలా దీనికి ఏంటంటే అండి, మీరు కొంచెం ఆ, కొంచెం ఎండ పడేటట్టు చూసుకోవాలి. కిటికీ దగ్గర పెడితే సరిపోతుంది.
ఉమ్, ఏ టైంలో పెట్టాలి? ఏ టైంలో పెట్టాలి?
ఆ, కొంచెం పొద్దుటి పూట కొద్దిగా ఎండ తగిలితే సరిపోతుందండి. తర్వాత లోపల పెట్టేసుకోండి, ఏమీ కాదు వీటికి. ఇంకా దీన్ని ఇది అండి, ఇది మీకు ఫిఫ్టీ రూపీస్ అండి.
ఉహుం. ఈ ప్లాంట్ ఎంతండి? ఫిఫ్టీ. దీన్ని ఎలా ఇంట్లో అంటే మామూలుగా
ఇంట్లో మొలేదండి, ఎండ తగలాలి దానికి, డైరెక్ట్ సన్లైట్ ఉండాలి. ఇది అడీనియం అండి. ఇది చూడండి, ఇది బోన్సాయి, ఇది బోన్సాయి కాబట్టి this is ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఉమ్, బోన్సాయి చెట్టు. ఉమ్,
ఇది twelve hundred.
Um.
This two are two three hundred each.
వీటికి వాటర్ అది ఎలా?
Water ఎక్కువ వారానికి ఒకసారి పోస్తే సరిపోతుంది.
వారానికి అది ఈవి ఈవినింగ్ టైం అది.
వారానికి ఒకసారి వాటర్. చూడండి ఇది ఎంత సీనియర్, దీని కాయలు వచ్చేసాయి.
అవును, కాయలు వచ్చాయి.
అది త్రీ ఇయర్స్ ఓల్డ్ ఆ ఫ్రెండ్.
బ్యూటిఫుల్, భలే మెయింటైన్ చేసి చూసాను.
ఇది అన్ని ఇవన్నీ కూడా చామంతులు అండి.
ఒక్కదానికి కూడా ఏమి ఇది లేదు. ఎప్పటి నుంచి పెట్టారు ఈ షాప్ మీరు?
ఇది మేము యాక్చువల్గా లాస్ట్ మంత్ మన ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్కి ఓపెన్ చేసామండి. August twenty fourth.
చాలా నీట్గా,
It's not even two months old, one month complete అయింది.
ప్లస్ వస్తువు వాడినా కూడా ఏమాత్రం మనకి ఎలర్జీ అవి లేకుండా మీరు
<laughs> Thanks అండి, thank you అండి.
అనాలి ధైర్యంగానే అంటున్నా, రీజనబుల్ కాస్ట్లోనే మీ ఎదురుగా అనకూడదు కానీ కాస్ట్ కూడా బాగానే బాగానే ఉంది.
నాకేంటంటే <laughs> thanks అండి. నాకేం లేదండి, అందరు గార్డెన్ చేసుకోవాలి, గార్డెనింగ్ చేసుకోవాలి అనేది కోరిక.
అవును
ప్రతి ఒక్కళ్ళ చెట్లో ఇంట్లో తోటలు పెంచుకోవాలి. అట్లీస్ట్ చిన్న పాలకూర, తోటకూర, చుక్కకూర అయినా పెంచుకోవాలి.
అవునండి, అవును. ఇప్పుడు బయట ఏ వస్తువు కొనలేకపోతున్నాము.
చెప్పండి
ఎంత అండి, మీరు ఐదు వందలు పెడితే గార్డెనింగ్ స్టార్ట్ చేసేసేయచ్చండి.
ఉమ్.
సాయిల్ తీసుకొని గింజలు వేసుకున్నారంటే ఐదు వందల్లో.
మేడం కావాలి ఫస్ట్. అయితే
ఇక్కడ కొన్ని సాప్లింగ్స్ కూడా ఉన్నాయండి, చాలా వరకు వెళ్ళిపోయాయి సాప్లింగ్స్. సాప్లింగ్స్ కూడా పెట్టాము కానీ చాలా వరకు వెళ్ళిపోయాయండి, కొన్ని ఉన్నాయి. చాలా వెజిటబుల్ సాప్లింగ్స్ తీసుకొచ్చాము, అవన్నీ అయిపోయాయి, ఇక లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి.
ఉమ్. ఓ టమాటా టమాటా.
చాలా తెచ్చామండి, బీర, సొర అవన్నీ అయిపోయాయి.
ఉమ్. ఇవి తీసుకెళ్ళి ఇంట్లో భూమిలో.
ఇంకా డిమాండ్ ఇంట్లో పెట్టుకోవడమే, డైరెక్ట్ నాటుకోవడం అంతే, ఏం లేదు.
ఇంట్లో
ఉమ్.
మీరు సీడ్ బదులు అది నాటుకోవడమే.
ఉమ్.
నారు మాదిరి చేశారు.
ఆ, ఇది కూడా హై ఈల్డింగ్ పపాయ అండి. ఇది కూడా పపాయ ప్లాంట్.
పప్పాయి
ఇది fifty rupees each.
Fifty.
Fifty rupees. మీకు నర్సరీలో ఫిఫ్టీకి ఇవ్వరండి, సెవెంటీ రూపీస్.
అవును.
సో ఇదండి మా Shop గురించి.
Very good.
Thank you అండి మా షాప్ విజిట్ చేసి అని కనుక్కున్నందుకు.
చాలా చాలా బాగుంది నిజంగా హ్యాపీ. ఎందుకంటే నాకు ఈ వస్తువు వాడాలంటే ఫస్ట్ ఎలర్జీ వస్తుంది, తుమ్ములు దురదలు అవి వస్తున్నాయి.
అవును.
వాటి వల్ల నేను చెట్లను కూడా వదిలేసుకుంటున్నాం మేము కొన్నాము.
అరే అరే అరే,
ఆ ప్రాబ్లం లేకుండా చెట్లు ఈజీగా పెంచుకోవడం ఇలాగంటే వెరీ హ్యాపీ.
టూ ఫిఫ్టీ అండి. Thanks అండి, thank you.
డెఫినెట్గా మళ్ళీ నేను విజిట్ చేస్తాను.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా అండి.
ఓకే, మా వాళ్ళందరికి కూడా నేను చెప్తాను.
Thank you.
Thank you, thank you, నమస్తే.
నమస్తే అండి. నమస్తే, నమస్తే, నమస్తే.
పాట్స్ అండ్ పెటల్స్ ఒక డీటెయిల్స్ అండి. ఇది ఆర్గానిక్ పౌడరు, చేతికి తగిలినా కూడా మనకి ఏమీ అవదనే అంటున్నారు. సో ఇది ధైర్యంగానే మనం వాడచ్చు. దీని డీటెయిల్స్ ఇవి, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా. ఇది సఫిల్గూడ బలరాం నగర్ దగ్గర ఉన్నది. ఇగో ఇవన్నీ అవైలబుల్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా, అంటే కూరగాయలు కానీ, పెద్ద చెట్లు కానీ, చిన్న చెట్లు కానీ, తర్వాత ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇది వాడచ్చు అని చెప్పి అంటున్నారు. అన్ని రకాలైన పౌడర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. భూమికి సారంకి కావాల్సినవన్నీ కూడా అక్కడ దొరుకుతున్నాయి. వీళ్ళు ఆన్లైన్లో కూడా సప్లై చేస్తామని అంటున్నారు.